హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. ఈ కార్తీక మాసంలో మా ఇంట్లో త్రిమూర్తుల మేళా జరిగిందండి. చాలా చాలా బాగా జరిగింది. ఇక్కడ మేమందరము ఒకే చోట కూర్చొని సామూహికంగా ఈ మేళాను చేసుకున్నాము. ఈ త్రిమూర్తుల మేళా ఇంత బాగా జరగడానికి మా వాళ్ళు ఇక్కడ నాకు చాలా చాలా హెల్ప్ చేశారండి. పిల్లల నుంచి పెద్దల దాకా అందరూ చాలా బాగా చేశారు. ఈ వీడియోని మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. అలాగే లైక్ కొట్టండి. Thank you for watching.
ఏంటమ్మా?
అల్లరి చేస్తున్నావు అజిత, ఎందుకు ఇలా అల్లరి చేస్తున్నావు?
ఎల్లో లేదా అంటే ఎల్లో. నువ్వు జరుగు, ఇది రాస్తా నేను.
ఇదిగో నేనంటే అక్కడ మొత్తం ఇక్కడ వరకు ఇంతవరకు చేసేద్దామమ్మా నిండుగా. వద్దు,
ఇది అంత నల్లగా ఉంది.
నాకు ఆ డార్క్ గ్రీన్ ఇటు ఇవ్వండి కొంచెం.
నాకు ఒకళ్ళు ఉన్నారమ్మా చెయ్యమమ్మా భవ్య, నన్ను కూడా తిడతానే ఉంటుంది.
ఓకేనా?
మగ పిల్లలతో మగ పిల్లలతో గోల ఉండదు, ఆడపిల్లలే దయ్యాలు.
మామూలుగా ఎలా కదా, పొజిషన్ సరిగ్గా తీయమ్మా.
మంచోళ్ళు ఆడపిల్లలే మంచోళ్ళు. మేమే రెండు నిమిషాలు.
వేసేటప్పుడుది
చేస్తున్నావులే నువ్వు.
మీరన్నా అట్లా కూర్చున్నారు, నేనైతే ఒంగోని
అదే
అయిపోయిందా?
వేసావా? టీ పొడి వేసావా?
వేస్తానక్క, రోజు వేసినట్టు.
ధన్యా, ఏం చేస్తున్నా? తుడుస్తున్నావా?
మా అమ్మని అడిగి తెలుస్తాను.
మీ అమ్మని అడిగి తుడుస్తున్నావా?
ఓకేనా? సరిపోయింది. ఓకేనా? ఓకే, అంతా పూలు దర్వాజా పూలు పెడతా.
ఇంకో తలా ఒక జిలేబీ ఇవ్వండి.
జిలేబీ అమ్మా, జిలేబీ జిలేబీ మా చెప్పమ్మా.
జిలేబీ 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 జిలేబీ.
లేని వాళ్ళకి జిలేబీనా?
ఓకే,
ఇదిగో
ఇదిగో నేను ఏడుస్తుంది.
దామ్మా, ఇదిగో.
అక్క ఎలా ఉంది అక్క జిలేబీ?
సూపర్ ఉందిరా.
తిరుగుండి చేస్తున్నావు బాబు. జిలేబీ ఎలా ఉందమ్మా?
బాగుంది.
బాగుందమ్మా?
అవును,
కొంచెం ఉంది పూలు అని చెప్తున్నా. దీని మీద ముగ్గేస్తారు. ఇది
సీరియస్గా నిమగ్నం అయిపోయారు రంగులు వేయడంలో.
మీకు ఏమన్నా బ్లాక్ ఫ్రెష్.
ఆ.
ఇదిగోండి.